హాయ్ ఫ్రెండ్స్, ప్రపంచంలో ఏదో ఒక చోట ఏదో ఒక యుద్ధం జరుగుతూనే ఉంది. ఇలాంటి చిన్న చిన్న యుద్ధాలే చిలికి చిలికి మహాసమరానికి దారితీస్తాయి. అలాంటి సున్నితమైన ప్రదేశాలు ఏంటో మీ ముందుకు తీసుకొచ్చాం. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.
ప్రస్తుతం israel గాజా, హెజ్బొల్లా, సిరియా నుంచి దాడులు ఎదుర్కొంటుంది. ఇది ఏ క్షణానైనా చిన్నది నుంచి భీకర యుద్ధంగా మారచ్చు.
తైవాన్ తనని తాను ఇండిపెండెంట్ నేషన్గా డిక్లేర్ చేసుకుంది. దీనికి america పూర్తి మద్దతు. కానీ china మాత్రం తైవాన్ తన దేశంలోని భాగమేనని, ఆ దేశం ఒప్పుకోకపోతే సైనిక చర్యతోనైనా సొంతం చేసుకోవాలని భావిస్తుంది. ఒకవేళ అదే జరిగితే తైవాన్కు మద్దతుగా america తో china తలపడుతుంది. ఇది చిలికి చిలికి మహాయుద్ధంగా మారే ప్రమాదం కూడా ఉంది. నార్త్ కొరియా, ఈ దేశాన్ని పాలిస్తుంది కిమ్ జాంగ్ ఉన్. బహుశా ఈ పేరు తెలియని వారు ఎవరూ ఉండరు. ఎందుకంటే అప్పుడప్పుడు క్షిపణి ప్రయోగాలు చేసి దేశాల్ని హడలెత్తిస్తుంటాడు. ముఖ్యంగా america మరియు సౌత్ కొరియాని మీ మీద బాంబుల వర్షం కురిపిస్తానంటూ బెదిరిస్తూ ఉంటాడు. ఇతని దూకుడు ధోరణి వల్ల కలిగే ఏ చిన్నపాటి ఘర్షణైనా అది మహాయుద్ధంగా మారవచ్చని నిపుణులు ఇప్పుడే భయపడుతున్నారు. ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching friends.